నమః. శ్రీశైలం శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఏడవ రోజుకు చేరుకుంది. మరి ఈ రోజు ఎంతో విశిష్టమైనటువంటి కార్యాన్ని దేవస్థానం నిర్వహించింది. ముఖ్యంగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో శ్రీశైల మల్లికార్జున స్వామి లింగంలోంచే ఉద్భవించినటువంటి శ్రీ పండితారాధ్య జగద్గురు పీఠం మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ పీఠాధిపతి గారి అడ్డపల్లకి మహోత్సవం బయలువీరభద్రస్వామి దేవస్థానం నుంచి బయలుదేరి శ్రీశైలం గర్భాలయం వరకు చేరుకొని స్వామివారికి అభిషేకాలు, కుంకుమార్చనలు అమ్మవారికి నిర్వహించి ఇప్పుడే ఈ పీఠంలోకి చేరుకుంది అడ్డపల్లకి మహోత్సవం. ఈ కార్యక్రమం యొక్క వివరాలన్నీ కూడా మనం శ్రీశైల జగద్గురు పీఠంలోకి వెళ్ళి పీఠాధిపతి గారిని నమస్కరించుకొని తెలుసుకుందాం రండి. ఓం నమః శివాయ. మనం ఇప్పుడు శ్రీశైల జగద్గురు పీఠంలోకి చేరుకున్నాం. మరి ఇందాకే అంగరంగ వైభవంగా శ్రీశైల పురవీధుల్లో, మాడవీధుల్లో అడ్డపల్లకి మహోత్సవం నిర్వహించుకొని విచ్చేసినటువంటి శ్రీశైల జగద్గురు మహాస్వామీజీ వారు ఉన్నారు ఇక్కడ. వారిని అడిగి ఈ అడ్డపల్లకి మహోత్సవం యొక్క విశిష్టతను, ఈ పీఠం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. స్వామీజీ, ఈ అడ్డపల్లకి మహోత్సవం యొక్క విశిష్టతను తెలియజేయగలరు, అలాగే ఈ పీఠం యొక్క విశిష్టతను తెలియజేయగలరు.
శ్రీశైలము భారతదేశము యొక్క దివ్య క్షేత్రము. ఈ క్షేత్రంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి జ్యోతిర్లింగం ఉంది, భ్రమరాంబ తల్లి శక్తిపీఠం ఉంది. అలాగే శ్రీ జగద్గురు పండితారాధ్య సూర్య సింహాసన మహాపీఠము, గురుపీఠము కూడా ఇక్కడ ఉంది. జ్యోతిర్లింగము, శక్తిపీఠము మరియు గురుపీఠం యొక్క త్రివేణి సంగమ క్షేత్రం ఇది శ్రీశైల క్షేత్రం. కలియుగ ప్రారంభంలో జగద్గురు పండితారాధ్యరు శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం నుంచి ఉద్భవించారు. ధర్మ ప్రచారం చేసి వీరశైవ లింగాయత ధర్మం యొక్క ప్రతిష్టాపనం చేశారు. అలాగే క్షేత్రంలోనే సూర్య సింహాసన పేరుతో ఒక మహాపీఠం కూడా స్థాపించారు. సనాతన కాలం నుంచి శివరాత్రిలో బ్రహ్మోత్సవం జరుగుతూ వస్తుంది. శివరాత్రి బ్రహ్మోత్సవంలోనే సనాతన కాలంతో ఈ గురుపీఠము యొక్క జగద్గురు గారికి అడ్డపల్లకి మహోత్సవం జరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరంలో కూడా అలాగే అడ్డపల్లకి మహోత్సవం జరిగింది. భక్తులందరూ కూడా అడ్డపల్లకి మహోత్సవంలో పాల్గొన్నారు, ఆశీర్వాదం తీసుకున్నారు. అడ్డపల్లకి మహోత్సవం నుంచి క్షేత్రంలో వచ్చి జగద్గురువు గారు.